ఎండే బాగున్నారండి. అయ్యబాబోయ్ ఈరోజు నేను చేసిన జీడిపప్పు ఉప్మా మాత్రం ఎంత బాగుందంటే మాటల్లో చెప్పలేను. ఎంత టేస్టీగా నేను చేసిన ఉప్మా వచ్చిందంటే దానికి కారణం ప్రెస్టేలో కోల్డ్ ప్రెస్డ్ ఆయిలే. అది కూడా వేరుశనగ నూనె అండి బాబు. ఈ ఆయిల్ డైరెక్ట్ గా మిల్లులో ఆడించి తీసుకొచ్చింది. 100% pure original peanut oil. Dubai లో పీనట్ ఆయిల్ దొరుకుతుందంటేనే గొప్ప. అలాంటిది మన కళ్ళ ముందే ఆడించేస్తున్నారంటే కొనుక్కోకుండా ఉంటామేంటి? అసలే మన గోదావరి గురించి తెలిసిందే కదా, వేరుశనగ నూనె ఎంత బాగా వాడేస్తారో. పచ్చళ్ళకి, కూరలకి, అన్నిటికి కూడా వేరుశనగ నూనెతో వండితే టేస్ట్ అబ్బా భలే ఉంటుంది. నాకు ఉప్మా అంటే అసలు నచ్చదు, కానీ ఈ ఆయిల్ తో ఉప్మా చేస్తే మాత్రం చాలా టేస్టీగా అనిపించింది. ఈ ప్రెస్టేలో కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ వాళ్ళ దగ్గర అన్ని కూడా ఒరిజినల్ గా దొరుకుతాయి. వేరుశనగ నూనె, నువ్వుల నూనె, ఆవాల నూనె, కొబ్బరి నూనె అన్ని కూడా మన కళ్ళ ముందు చక్కగా ఆడిచ్చేస్తారు. దుబాయ్ లో ఇంత ఒరిజినల్ గా దొరుకుతాయంటే కొనుక్కోకుండా ఉంటామేంటి? రేట్ ఎక్కువైనా పర్లేదు, ఆరోగ్యమే ముఖ్యం అన్న వాళ్ళు కొనేసుకోండి వెళ్ళి. డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ లో ఇస్తాను చూడండి. ఉప్మాలో గుత్తొంకాయ కూర వేసుకుని తింటే అద్దరిపోతుంది.
నాలో నిలవని నా హృదయం.